Welcome to my channel Smile Smile Smile. ఈరోజు ఉల్లికాయలు టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఆయిల్ వేసి ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు మనం ఉల్లికాయలు టమాటా ముక్కలు వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మగ్గిపోయినాయి కదా. నేను ఉల్లికాయలు శుభ్రంగా కడిగేసి వాష్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఇంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మగ్గిపోయింది బాగా. ఇప్పుడు దీంట్లో టమాటా నేను పేస్ట్ చేసేసుకున్నాను, టమాటా ప్యూరీ. దీంట్లోనే ఇప్పుడు కొంచెం నేను ఆల్రెడీ ఉల్లిపాయలు వేసినప్పుడు కొంచెం ఉప్పు వేసాను లైట్గా, ఎందుకంటే ఉల్లిపాయలో ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతుంది. సో అందుకని వేసాను. దట్టు ఇప్పుడు మనం ఇందులో పసుపు, కారం, ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాం. జీలకర్ర పౌడర్ వేసాను. ఇప్పుడు ధనియా పౌడర్ కూడా వేసేసుకుందాం. ధనియా పౌడర్ కూడా కొంచెం వేసుకుందాం. ఇప్పుడు అన్నీ కలిపేసుకుందాం. కారం వేయాలి కదా, కొంచెం కారం కూడా వేసేద్దాం. కారం ఎవరికి సరిపడా వాళ్ళు చూసుకుని వేసుకోండి. దీనికి కొంచెం కారం నేను 2 స్పూన్స్ వేసాను, సరిపోతుంది. కాకపోతే కొంచెం కారం ఉండాలని 2.5 నేనైతే వేసాను. కారం తక్కువ తినేవాళ్ళైతే 2 స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. కలిపేసి మూత పెట్టుకుంటే మగ్గిపోయి కూర దగ్గరికి అయిపోతుంది, మంచి టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత దగ్గరికి అయిపోయిందో, బాగా ఉడికిపోయింది కదా.
ఇప్పుడు ఆల్రెడీ మనం కొద్దిగా ఉల్లిపాయలు ఉప్పు వేసాం కాబట్టి సరిపోతే కొంచెం ఉప్పు వేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఉప్పు కూడా నేను లైట్గా వేసాను, కొంచెం వేసాను, సరిపోలేదు. మామూలుగా అయితే ఉప్పు తక్కువ తినే వాళ్ళకి సరిపోతుంది. ఉప్పు తక్కువ తినే వాళ్ళంటే లో బీపీ ఉన్న వాళ్ళకి సరిపోతుంది, అదే హై బీపీ ఉన్న వాళ్ళకి సరిపోతుంది, <laughs> లో బీపీ ఉన్న వాళ్ళకి అయితే సరిపోదు. అందుకనే నేను కొద్దిగా ఉప్పు వేసాను అనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఉప్పు కారం అన్నీ సరిపోయి పర్ఫెక్ట్గా. ఇప్పుడు వేడివేడిగా తినేయడమే అనమాట.